దావీదుకు తోడై ఉన్నాడు కనుక ఆయన పేరు ప్రఖ్యాతలు దేశమంతటా వ్యాపిస్తూ ఉంటున్నప్పుడు సౌలు ఏమనుకుంటున్నాడంటే, ఈయనను ఎలా అంటే అంతమొందించాలి, ఎలా చంపాలి అని చెప్పి ఆయన ఇంకొక ప్లాన్ వేశాడు. ఆయన ఏమంటున్నాడంటే, రెండోసారి చెప్తున్నాడు, నీవు నా పక్షమున దేవుని యుద్ధాలు నువ్వు చేసినట్లయితే నేను నా కుమార్తెనిచ్చి నేను నీకు వివాహం చేస్తా అన్నప్పుడు దావీదు అంటున్నాడు, అయ్యా నేనెంతటాన్ని, నా గోత్రం ఏంటి, నేను చిన్నవాణ్ణి, నేను దరిద్రుణ్ణి, నేను అంత కట్నం ఇవ్వలేను, నేనేం చేయలేను అని చెప్పి దావీదు అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు వివాహం యొక్క ఉద్దేశము మనకు స్పష్టం అవ్వాలి. అంటే కొంతమంది వివాహాలు ఎందుకు చేసుకుంటారంటే, ఈ వ్యక్తిని చేసుకుంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది. ఒక సహోదరి చెప్తుందన్నమాట, అక్క నా కొడుకు ఒక చిన్న ఉద్యోగం చేస్తున్నాడు, అయితే ఒక మంచి సంబంధం వచ్చింది, ఆమె ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది కదా, నా కొడుకుకి కొంచెం సపోర్ట్గా ఉంటుందని చెప్పి నేను ఈ పెళ్లి చేశాను. ఇప్పుడు కోడలతో చాలా సమస్య, నేను సంపాదించింది మీరు తింటారా అని చెప్పి మమ్మల్ని చెప్పు దగ్గర పెట్టి చూస్తా ఉంది అని చెప్పి ఆ సహోదరి ప్రార్థించమని కోరింది. కారణం ఏమిటి అంటే డబ్బు. ఈరోజు ప్రియబిడ్డ, వివాహం యొక్క ఉద్దేశము మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఈ వివాహ వ్యవస్థ అనేది దేవుడు ఏర్పరిచాడండి, ఇది మనిషి ఆలోచన కాదు. కనుక వివాహంలో దేవుడి చిత్తం ఉందా లేదా చూడాలి. కానీ మనుషులు ఎక్కువ ఏం చూస్తారంటే వీళ్ళకు జాబ్ ఉందా, ఇల్లుందా, ఇవన్నీ చూడకూడదు అనట్లేదండి. ఎవరికొకరు కనిపించిన వాళ్ళకి పెళ్లి చేయాలని చెప్పట్లేదు. కానీ వీటన్నిటికంటే ముఖ్యంగా దేవుని చిత్తం ఉందా లేదా అని చూడాలి. డబ్బుంటే, ఇప్పుడు బాగా డబ్బు ఉందనుకోండి, డబ్బు లేని వాళ్ళని చేసుకుంటే వాళ్ళు మనం చెప్పినట్టు వింటారు, మన చేతుల్లో చెప్పు చేతుల్లో ఉంటారని కొంతమంది ఆలోచన. జాబ్ ఉంటే సరిపోతుందిలే అని కొంతమంది ఆలోచన. వాళ్ళకి వయసు ఎక్కువ ఉన్నా వయసు తక్కువ ఉన్నా అంటే ఇలా రకరకాలుగా వివాహాలు చేస్తూ ఉంటారండి. ఇవి ఎలా సమస్యలు తీసుకొని వస్తాయంటే ఆ వివాహం వెనుక ఉన్న ఉద్దేశం చాలా చాలా ముఖ్యం ప్రియులారా.